నేను జపాన్ పర్యటన అయిన పిల్లలు వచ్చి కలిసి ఏమైనా మీరు ఇక్కడ ఉన్నారంటే మీ ప్రభుత్వం మమ్మల్ని ఇక్కడికి పంపించింది సార్ నేను మూడు లక్షల రూపాయల జీతంతో జపాన్లో ఉద్యోగం చేస్తున్నా సార్ అని చెప్పింది నలభై మంది వచ్చి కలిసిండ్రు నాకు చాలా సంతోషమైంది దేశంగా దేశంలో మన ఊరి పిల్లలు మన పిల్లలు మన ప్రభుత్వం పంపిస్తే జపాన్లో కూడా ఉద్యోగాలు సాధించిందని ఇవాళ ఈ అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్లలో ట్రైనింగ్ పొందుతున్న వాళ్ళకి నేను ఒకటే మాట మాటివ్వదల్చుకున్నాను పని నేర్చుకోండి ఫోకస్ పెట్టండి జర్మనీ జపాన్ సౌత్ కొరియా చైనా లాంటి దేశాలు కూడా మన ముందో మొక్కరిల్లే రోజు వస్తుంది అలా అమెరికా ఎట్లయితే మన ముందు మొక్కరిల్లిందో రేపు మీ సాంకేతిక నైపుణ్యంతో మీ విదేశీ పర్య విదేశాలలో బాగా బ్రతకాలన్న మీ కళలు సాకారం అవ్వడానికి అవకాశం ఉంది ఇంతకుముందు మిత్రుడు పొన్నం ప్రభాకర్ గారు ఒక మాట చెప్పారు గతంలో ఇందిరాగాంధీ ఉన్నప్పుడు అగ్రికల్చర్ సీలింగ్ యాక్ట్ తీసుకొచ్చి వేలాది ఎకరాలు లక్షలాది ఎకరాలు జమీందారుల దగ్గర ఉంటే ఆ భూములు తీసుకొని పేదలకు పెట్టారు ఆనాడు ప్రభుత్వం దగ్గర ఆస్తులు ఉన్నప్పుడు ఇండ్ల పట్టాలు ఇచ్చిండ్రు ఇండ్లు ఇచ్చిండ్రు వ్యవసాయానికి భూములు ఇచ్చిండ్రు ఇవాళ ప్రభుత్వం దగ్గర పంచడానికి భూములు లేవు ప్రభుత్వం దగ్గర ప్రభుత్వ కార్యాలయాలు కట్టడానికి భూమి లేదు శ్మశాన వాటికల కోసం కేటాయిద్దామంటే భూమి లేదు ఇక పేదలకు భూమి ఇవ్వడం అనేది పేదరికాన్ని నిర్మూలించడానికి భూములు ఇవ్వాలంటే అసాధ్యమైన పని మరి పేదరికాన్ని ఎట్లా నిర్మూలించాలి ఇది ఆలోచన చేయాలి అందుకే నేను మన ఉస్మాన్య యూనివర్సిటీలో చెప్పిన చదువు ఒక్కటే పేదరికాన్ని మాపుతుంది సమాజంలో ఉన్న అసమానతలను రూపు మాపుతుంది ఇవాళ మీరు చదువుకొని బాగుపడి ఉద్యోగాన్ని సాధిస్తే సమాజం మిమ్మల్ని గౌరవిస్తుంది సమాజం మిమ్మల్ని ఆహ్వానిస్తుంది సమాజంలో సంఘంలో మీ గుర్తింపు పెరుగుతుంది చదువు ఒక్కటే మీ తలరాతను మారుస్తుంది సాంకేతిక నైపుణ్యం ఒకటి మీ తలరాతను మారుస్తుంది మీ తలరాతలు మారాలి అంటే అది మీ చేతుల్లోనే ఉంది ఈ ప్రభుత్వం మీకు అవకాశాలు ఇస్తుంది మీ ప్రభుత్వం మీకు వసతులు ఏర్పాటు చేస్తుంది ఈ ప్రభుత్వం ఇచ్చే అవకాశాలను వినియోగించుకోండి తద్వారా సాంకేతిక నైపుణ్యాన్ని సాధించడమే కాదు చదువుకోండి గొప్పగా రాణించండి ఇవాళ సత్య నాదేళ్ళ ప్రపంచంలో గుర్తింపు తెచ్చుకున్నాడంటే చదవడం వల్లనే చదువు లేకపోతే సాంకేతిక నైపుణ్యం మనలో లేకపోతే ఈరోజు ఎందుకు గురగాకుండా పోతాం ఈ మధ్యకాలంలో గంజాయి కేసులు మేము పట్టుకుంటున్నాం చెప్పడానికి బాధగా ఉంది గంజాయి సరఫరా చేసేవాళ్ళు చాలా వరకు ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్ ఇంజనీరింగ్ చదువుకుంటున్న పిల్లలే సరఫరా చేస్తారు ఇంజనీరింగ్ అయిపోయినాక ఉద్యోగం దొరకక మొదట వాడు అలవాటు చేసుకొని అలవాటు నుంచి అవసరాల కోసం గంజాయి వ్యాపారం చేసే పరిస్థితులు ఈరోజు తెలంగాణలో దాపురించినాయి ఇది తెలంగాణ సమాజానికి పట్టిన చీడ దీన్ని వదిలించాల్సిన అవసరం ఉంది వ్యసనాల వైపు వెళ్ళకండి వ్యసనాల బారిన పడ్డారంటే మీ తల్లిదండ్రుల దుఃఖాన్ని మీరు అంచనా కూడా వేయలేరు ఒకప్పుడు ఒక కుటుంబంలో నలుగురు ఐదుగురు అన్నదమ్మునులు ఉండేటోళ్ళు ఒకరో ఇద్దరు అక్కరక్క కాకపోయినా ఇద్దరూ ముగ్గురు బాగుపడితే ఆ కుటుంబాన్ని ఆదుకునేటోళ్ళు ఇవాళ తల్లిదండ్రుల కలిపి ఒక్క పిల్లగాడు ఒక బిడ్డనో ఉంటుంది ఆ ఉన్న ఒక్కడు దారి తప్పితే ఆ ఉన్న ఒక్కడు వ్యసనాలకు బానిసైతే ఆ తల్లిదండ్రుల యొక్క బాధ ఎట్లుంటుందో యువకులుగా మీరు ఆలోచన చేయండి అందుకే మిత్రులారా ఈ అవకాశాన్ని వాడుకోండి నేను మా మిత్రులు శ్రీధర్ బాబు గారికి మొదట పొన్నం ప్రభాకర్ గారికి ఒక సూచన చేస్తున్నా ఒకప్పుడు ఐటీఐలో చదువుకుంటే ఆర్టీసీ వాళ్ళు అప్రెండ్షిప్ కింద వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చేటోళ్ళు ఆర్టీలో తీసుకొని మరి ఈ రోజు ఎందుకు తీసుకుంటలేరో నాకు తెలియదు మీరు దయచేసి మీ ఆర్టీసీలో ఏటీసీలో చదువుకున్న పిల్లలకు అప్రెండ్షిప్ ఇచ్చి వాళ్ళకు అవకాశం కల్పించి వాళ్ళలో ఉన్న నైపుణ్యాన్ని పెంపొందించడానికి దాని కిషోర్ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు పిలిపించుకొని మీరు మీ ఆర్టీసీకి సంబంధించిన అధికారులతో మాట్లాడి ఇక్కడ ట్రైనింగ్ పొందిన విద్యార్థిని విద్యార్థులకు ఆర్టీసీలో అప్రెన్షిప్ ఇవ్వండి అదేవిధంగా మిత్రులు శ్రీధర్ బాబు గారికి నా రిక్వెస్ట్ ఆయన కొంచెం బలం ఉన్నాడు కొంచెం టెక్నిక్ ఉన్నాడు కొన్ని పనులు నాతో కాకపోతే ఆయనతో చేపిస్తుంటా ఆర్థిక మంత్రి ఆయనకు చాలా దగ్గర మేము చెప్తున్నాడు కానీ ఆయన చెప్పంగానే సరే అంటాడు వచ్చే సంవత్సరం నుంచి ఈ ఏటీసీలలో జాయిన్ అయిన ప్రతి విద్యార్థికి ప్రతి నెల రెండు వేల రూపాయల స్కాలర్షిప్ అందించడం ద్వారా ఏటీసీలో ఏ గ్రామీణ ప్రాంతాలకు సంబంధించిన పట్టణంలో పేదలకు సంబంధించిన పిల్లలు ఈ అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్లలో జాయిన్ అవుతారో ప్రతి నెల రెండు వేల రూపాయలు వాళ్ళకి స్టైఫండ్ కింద ఇప్పించండి ఆ పిల్లలకు దొవ్వ ఖర్చులకు ఉండడానికి ఖర్చులకు వెళ్తాయి ఆ పిల్లలు చదువుకుంటారు ఆ ప్రోత్సాహం ఇవ్వాల్సిన బాధ్యత మన రాష్ట్ర ప్రభుత్వాన్ని ఎక్కడెక్కడనో ఖర్చు పెడుతున్నాం కానీ ఇది భవిష్యత్ పెట్టుబడి ఇది సంక్షేమ పథకం కాదు ఇది భవిష్యత్కు పెట్టుబడి మీరు ఎట్లయినా ఆర్థిక మంత్రి గారిని ఒప్పించి ప్రతి నెల ఏటీసీలో చేరే ప్రతి విద్యార్థికి వచ్చే అకాడమిక్ ఇయర్లో రెండు వేల రూపాయలు ప్రతి విద్యార్థికి ఇచ్చేటట్టుగా మీరు నాకు మద్దతుగా మీరే ముందుండి దీన్ని పరిష్కరించాల్సిందిగా మీకు విజ్ఞప్తి చేస్తున్నా మిత్రులారా అన్ని అవకాశాలు ఇస్తుంది ప్రభుత్వం కానీ మీరు బాగుపడాలి మీరు నేర్చుకోండి మీకేం కావాలో ఈ ప్రభుత్వం చేస్తుంది మీ సోదరుడు ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఉన్నాడు మీ ఆలోచనలు మీ అవకాశాలను దృష్టిలో పెట్టుకొని మీ భవిష్యత్ కోసం ప్రణాళికలు వేస్తాం స్కిల్స్ యూనివర్సిటీ అయినా యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీ అయినా లేకపోతే యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ అయినా అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్స్ అయినా ఇవన్నీ కూడా మీ భవిష్యత్తు కోసం తెలంగాణ పునర్నిర్మాణం కోసం ఈనాడు రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయాలు తీసుకున్నది దీన్ని సద్వినియోగం చేసుకోండి భవిష్యత్తుకి వారధులుగా అవుతారు జపాన్తో కూడా మనం ఒప్పందం చేసుకున్నాం జపనీస్ లాంగ్వేజ్ చేర్ నే నేర్పడానికి ఈనాడు జపాన్ నుంచి మన టీచర్స్ వస్తారు ఇక్కడ పిల్లలు జర్మన్ లాంగ్వేజ్ నేర్చుకోవాలన్నా జపనీస్ లాంగ్వేజ్ నేర్చుకోవాలన్నా ఇతర దేశాలకు సంబంధించిన ఉద్యోగ రష్యాలో ఇప్పుడు ముప్పై వేల ఉద్యోగ అవకాశ ఖాళీలు ఈరోజు మనల్ని అడుగుతున్నారు రష్యా ఉక్రెయిన్ వార్ వల్ల అక్కడ ఉండే ఇండస్ట్రియల్ ఎస్టేట్స్ ఉద్యోగాలు లేక అక్కడ వాటిని నిర్వహించే వాళ్ళు లేక ఈరోజు మూతబడుతున్నాయి ముప్పై వేల ఉద్యోగాలు ఇవాళ ఇప్పటికిప్పుడు మేము ఉద్యోగ అవకాశాలు ఇస్తాం పంపించండి అన్నారు ఒక వెయ్యి మందిని మనం పంపించే పరిస్థితి ఉంది జపాన్లో అయితే రెండు లక్షలు మూడు లక్షలు ఎన్ని లక్షల మందిని పంపించిన జపాన్లో డెబ్బై ఏళ్ళ పైన పడి నూట ఇరవై ఏళ్ళు ఉన్నోళ్ళు ఉన్నారు వారు తండ్రి వ్యాపారం చేస్తా చేస్తా తండ్రికి వంద ఏళ్ళు వచ్చేవరికల్లా కొడుకు డెబ్బై ఏళ్ళు వచ్చినాయి తండ్రి వ్యాపారం కొడుకు తీసుకోలేదు ఆయన కొత్త వ్యాపారం పెట్టుకున్నాడు ఇప్పుడు తండ్రి రిటైర్ అయ్యి ఇద్దామంటే కొడుకు అది తీసుకుంటలేడు నాకెందుకని నేను ఆల్రెడీ లైఫ్లో సెట్ అయిపోయినాను ఆ వంద సంవత్సరాల తండ్రి నవయువకుల కోసం చూస్తున్నారు ఎవరైనా మీ దేశంలో భారతీయులు ముఖ్యంగా తెలంగాణ యువకులు ఉంటే మా వ్యాపారాలు ఇచ్చి వాళ్ళకి నైపుణ్యాన్ని నేర్పిస్తాం మీరు జపాన్కి పంపించండి అని చెప్పి ఈరోజు జపాన్లో మనల్ని అడుగుతున్నారు ఇట్లాంటి అవకాశాలు ఉన్నాయి అమెరికా గోలేకపోతే వచ్చే నష్టం ఏం లేదు పక్కన జర్మన్ జపాన్ సౌత్ కొరియా లాంటి అభివృద్ధి చెందిన దేశాలు ఉన్నాయి ఆ దేశంలో ఏమన్నా పెద్ద ఇంగ్లీష్ కూడా రాదు మీకు తెలుసో తెలియదు ఇంగ్లీష్ వస్తే పెద్ద మేధావా అని కొంతమంది పోజులు కొడుతుంటారు జర్మన్కి ఏమి ఇంగ్లీష్ వచ్చు జపాన్కి ఏమి ఇంగ్లీష్ వచ్చు చైనా ప్రపంచాన్ని శాసిస్తున్న చైనాలో ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళని ఏళ్ళ మీద లెక్క పెట్టవచ్చు మనిషికి తెలివి ఉండాలి చిత్తశుద్ధి ఉండాలి పని చేయాల్సిన కమిట్మెంట్ ఉండాలి వ్యసనాలకు బానిస కావద్దు గంతే నాలుగు కామన్ సెన్స్ ఉంటే నలభై యాభై వేల నుంచి నాలుగు లక్షల వరకు ప్రతి నెల మీరు సంపాదించుకునే ఉద్యోగ అవకాశాలు వస్తాయి మనం ఈరోజు వారధిగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మారుతుంది జర్మనీ జపాన్ సౌత్ కొరియా లాంటి తైవాన్ లాంటి దేశాలలో మీరు ఇక్కడ శిక్షణ బంధుతో ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత మీకు సంబంధించిన పాస్పోర్ట్లు ఇప్పించే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుంది తొందరలోనే దానికి సంబంధించిన మొత్తం వ్యవస్థను ఏర్పాటు చేస్తాం ఒక వింగ్ని ఏర్పాటు చేస్తా ప్రభుత్వంలో మీకు విదేశాలలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడానికి మీ పాస్పోర్ట్ నుంచి మీ ప్రతి వీసా వరకు ప్రాసెస్ చేయడానికి గవర్నమెంట్ ఒక వింగ్ను ఏర్పాటు చేసి మీ భవిష్యత్కు పునాదులేస్తామని తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్న ధన్యవాదాలు మిత్రులారా ధన్యవాదాలు ఆనరబుల్ సీఎం గారి సందేశాన్ని మనం ప్రత్యక్షంగా విన్నాం మరి సిరిసిల్లలో పెద్దల ఆది శ్రీనివాస్ గారు ఇంకా ఇతర చోట్ల పెద్దలెందరో కాస్టింగ్ లైవ్ ద్వారా సీఎం గారు సందేశాన్ని విన్నారు రాష్ట్ర వ్యాప్తంగా ఏటీసీస్ లో పాల్గొంటున్నారు